Hi NEET twenty twenty five aspirants and students, welcome back to my channel. మరి parents, welcome back to my channel. మరి తెలంగాణ స్టూడెంట్స్ కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ కామన్గా ఉంటుంది. నీట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అయితే కామన్గా ఉంటుంది. అందరూ ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నీట్కి సంబంధించిన రీసెంట్గా Government of India National Medical Council వాళ్ళు అయితే ఒక న్యూ సిలబస్ స్ట్రక్చర్ అనేది రిలీజ్ చేయడం అనేది జరిగింది. త్వరలోనే మనకి నీట్ నోటిఫికేషన్ కూడా వస్తుంది. నీట్ నోటిఫికేషన్ అనేది ఆఫ్లైన్ ఆన్లైన్ అనేది ఇంకా డిస్కస్ చేస్తున్నారు వాళ్ళు. సెంట్రల్గా యూనియన్ మినిస్టర్ వాళ్ళు అయితే మరి ఈ మధ్య ప్రెస్ మీట్ పెడతాం కూడా జరిగింది. త్వరలో మరి మరి నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయడం అనేది జరిగింది. All stakeholders and aspirants for exam examination of NEET U G twenty twenty five. ఇది syllabus for examination of NEET U G twenty twenty five regarding the reference the reference is public notice అయితే ఇచ్చారు. మరి under graduate medical examination board on subject mention about NEET U G twenty twenty five, the detail syllabus including description of the topics from subject physics, chemistry, uh, biology for the examination of NEET U G twenty twenty five are enclosed in the with this communication are concerned stakeholders and aspirants requested to take care of the same. ఇది మరి ముఖ్యంగా ఇది పబ్లిక్ నోటీస్ అయితే ఇవ్వటం జరిగింది. All notified to all stakeholders, especially to aspiring candidates. Union Graduate Medical Examination Board, autonomous body, National Medical Council Commission has finalized the NEET U G twenty twenty five syllabus. Same has been uploaded in the వెబ్సైట్లో అప్లోడ్ అయింది. అప్లోడ్ చేసింది మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఎవరికైనా తెలియకపోతే మన ఛానల్లో నేను ఆ యొక్క లింక్ కూడా ఇవ్వటం జరుగుతుంది. మీరు ఆ వెబ్సైట్కి వెళ్ళి నీట్ యూజీ ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్క మొబైల్లో కూడా మీరు డౌన్లోడ్ చేసుకోండి. నీట్ లేటెస్ట్ సిలబస్ని అప్లోడ్ చేశారు వాళ్ళు, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు. మరి సిలబస్కి సంబంధించిన syllabus for NEET U G twenty twenty five: physics and measurements, units of measurements, system, S I fundamentals, derived units, least counts, ఇది కైనమాటిక్స్ ఇవ్వటం జరిగింది. అంటే ఫిజిక్స్లో నలభై ఐదు క్వశ్చన్లు అంటే నలభై ఐదు ఇంటూ నాలుగు నూట ఎనభై మార్కులకి. అంటే లాస్ట్ ఇయర్ ప్యాటర్న్ బట్టి మనం చెప్పడం జరుగుతుంది. ఈ సంవత్సరం ప్యాటర్న్ కూడా అదే ఉంటుంది. లాస్ట్ ఇయర్ నలభై ఐదు క్వశ్చన్లు వస్తాయి ఫిజిక్స్లో. ఈ నలభై ఐదు క్వశ్చన్లు ఒక్కో క్వశ్చన్ నాలుగు మార్కులు, నూట ఎనభై మార్కులు, మొత్తము ఏడు వందల ఇరవై మార్కులకి అయితే మీకు ఎగ్జామినేషన్ ఉండటం జరుగుతుంది. Kinematics kinematics law of motion, work and energy, మరి రొటేషనల్ మోషను. ఎవరికైనా కావాల్స్తే మీరు స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు. ఎందుకు మేము అనవసరంగా మరి డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే మీరు రొటేషన్ మరి స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి. గ్రావిటేషన్, మరి యూనిట్ షిఫ్ట్స్, మరి properties of solids and liquids liquids behaviour, stress strain relationship, Hooke's ఇవన్నీ తెలిసినవి. Models, effect of gravity, viscosity, మరి టెర్మినల్ థర్మోడైనమిక్స్కి సంబంధించిన మరి మెటీరియల్ యూనిట్ ఎయిట్లో అయితే థర్మోడైనమిక్స్ ఉండటం జరుగుతుంది. Thermodynamics, kinetic theory of gases, oscillations and waves, simple harmonic motion, మరి ఈ విధంగా అదేవిధంగా మరి ఎలక్ట్రోస్టాటిక్స్ చూసినట్టయితే electric charges, conservation of Coulomb's law, points, ఇవన్నీ already it is similar to the twenty twenty four syllabus అని మాత్రమే ఉంటుంది. ఇది కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్ సిలబస్ అని మాత్రమే ఉంది. ఎందుకంటే వీళ్ళు ట్వంటీ ట్వంటీ ఫైవ్ సిలబస్ని కూడా అఫీషియల్గా డిక్లేర్ చేయాలి. రేపు పొద్దున్న ఎవరైనా కోర్టుకు వెళ్ళొచ్చు, సపోజ్ అవుట్ ఆఫ్ సిలబస్ వచ్చింది, కోసం క్వశ్చన్ ఇచ్చారనుకో అవుట్ ఆఫ్ సిలబస్ వచ్చింది, లేకపోతే ఇది వాళ్ళకి కూడా లీగల్గా ఉండటానికి వీళ్ళు ఏం చేస్తారంటే మరి నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు అఫీషియల్గా కూడా డిక్లేర్, వాళ్ళకి ఎలాంటి లీగల్ ప్రాబ్లమ్స్ రాకూడదని డిక్లేర్ మరి అఫీషియల్గా రిలీజ్ చేయడం జరుగుతుంది. మరి యూనిట్ మరి ఎలక్ట్రిక్ ఫ్లక్స్, యూనిట్ ట్వెల్వ్ అయితే ఎలక్ట్రిసిటీ, ఇది గుర్తుపెట్టుకొని మంచిగా ఇది కూడా మంచి మరి ఓమ్స్ లా, ప్యారల్, మరి internal resistance, potential difference, E M M, combination of cell, Wheatstone bridge, మేస్టర్ May metre bridge. తర్వాత magnetic effect of current and magnet unit పదమూడు యూనిట్లు ఉండి పద్నాలుగో యూనిట్ వచ్చి electro magnetic induction, alternative current ఉంటుంది, ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ వేవ్స్ ఉంటుంది, ఆప్టిక్స్ ఉంటుంది, ఫైబర్ ఆప్టిక్, రిఫ్లెక్షన్ ఆఫ్, ఇవి ఈజీగానే ఉంటాయి. తర్వాత dual nature of the matter and radiation, atoms and nuclei, electrostatic devices, same ఇది కూడా same it is similar to the J E E main syllabus లాగానే ఉంది. చూడండి, జేఈ మెయిన్ సిలబస్ను కూడా కాపీ కొట్టినట్టు ఉంటుంది. చూడండి, ఇది కూడా జేఈ మెయిన్ సిలబస్ స్కిల్స్, కొన్ని ఎక్స్పెరిమెంటల్ స్కిల్స్ స్కిల్స్కి సంబంధించిన it's similar to the J E E, అంటే ఎన్టీఏ వాళ్ళే కదా కండక్ట్ చేసేది, ఎన్టీఏ దాన్ని కొద్దిగా మోడిఫికేషన్ చేసి అటు ఇటు చేసి జేఈ సిలబసే ఇస్తున్నారు. కాకపోతే అఫీషియల్గా వాళ్ళు ఒక సిలబస్ ఇవ్వాలి కాబట్టి ఇది ఇవ్వటం జరుగుతుంది. తర్వాత ఇది కెమిస్ట్రీ. ఈ కెమిస్ట్రీ క్వశ్చన్లో కూడా మనకి నలభై మరి నలభై ఐదు క్వశ్చన్లు ఉంటే నలభై ఐదు ఇంటూ నాలుగు one eighty questions, one eighty marks. నలభై ఐదు ప్యాటర్న్ ఒకసారి గుర్తు చేస్తున్నాను, నలభై ఐదు క్వశ్చన్స్ రావడం జరుగుతుంది ఫిజికల్ కెమిస్ట్రీలో. సమ్ బేసిక్స్, దీనిలో unit one basic concept, the basic concept of in chemistry, atomic structure ఏ విధంగా ఉండటం జరుగుతుంది, chemical bonding and molecular structure, మరి molecular chemical thermodynamics, law first law of thermodynamics, మరి అదేవిధంగా second law of thermodynamics. Unit five వచ్చి మరి సొల్యూషన్స్, మరి యూనిట్ సిక్స్ వచ్చి equilibrium, equilibrium involving physical process ఈ విధంగా ఉండటం జరుగుతుంది. మరి ionic equilibrium, process of law, తర్వాత రెడాక్స్ రియాక్షన్స్, ఎలక్ట్రోకెమిస్ట్రీ, తర్వాత కెమికల్ కైనడా కైనమాటిక్స్ ఈ విధంగా రావటం జరుగుతుంది. ఇనార్గానిక్ కెమిస్ట్రీ చూసినట్టయితే the classification of elements and periodic in properties, ఇది కూడా almost all twenty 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 four syllabus ఏమన్నా మారిందా? తర్వాత P block elements, group thirteenth, group eighteen elements, general constructions, తర్వాత డి అండ్ బ్లాక్ ఎలిమెంట్స్, తర్వాత ఈ విధంగా ఉండటం అయితే జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే తర్వాత యూనిట్ పన్నెండు, యూనిట్ పన్నెండు ఇవి ఎన్సీఈఆర్టీ నుంచి వచ్చినాయి. సిలబస్ కూడా ఎన్సీఈఆర్టీ బుక్స్ నుంచి. కోఆర్డినేషన్ కాంపోనెంట్స్, తర్వాత ఆర్గానిక్ కెమిస్ట్రీ, ఆర్గానిక్ కెమిస్ట్రీలో యూనిట్ పదమూడు purification, characterization organic components, detection of nitrogen, sulphur, phosphorus, తర్వాత క్వాంటిటేటివ్ అనాలిసిస్, తర్వాత మరి హైడ్రోకార్బన్స్, ఆర్గానిక్ కాంపౌండ్స్, కంటైనర్స్ పదిహేడు, యూనిట్ పదిహేడు, పద్దెనిమిది organic component container nitrogen, biomolecules, తర్వాత vitamins and classification functions, D N As ఈ విధంగా రావటం. హోమ్ హార్మోన్స్, ఇది ఇది కెమిస్ట్రీకి. The principles of related practical chemistry మీరు కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఎన్ఎంసి ఎన్ఎంసి సైట్లో ఇవ్వటం జరిగింది. N M C dot O R G dot in సైట్లో ఉన్నాయి. ఇవి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడికి వెళ్ళేసి డౌన్లోడ్ చేసుకుని జస్ట్ నేనైతే బయాలజీ బయాలజీ కూడా మీకు నలభై ఐదు క్వశ్చన్లు ఉంటాయి బయాలజీలో. బాటనీ, జువాలజీ నలభై ఐదు ఇంటూ నాలుగు, దీనిలో బయాలజీలో నాలుగు అంటే నేను నైంటీ క్వశ్చన్స్ ఉన్నాయి. బయాలజీ అంటే బాటనీ, జువాలజీ ఇది అంటే నైంటీ ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకోండి, నైంటీ ఉండొచ్చు. ఇక్కడ నైంటీ ఇంటూ ఫోరు మూడు వందల అరవై మార్కులు, మూడు వందల అరవై, నూట ఎనభై, నూట ఎనభై, మొత్తము ఏడు వందల ఇరవై మార్కులకి ఇది పేపర్ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని ఒకసారి నేను diversity in living world unit one unit one తర్వాత unit two structural organization in animals, plants, cell structure functions, plant physiology, అదేవిధంగా హ్యూమన్ ఫిజియాలజీ, నర్వ్స్ నర్వ్స్ తర్వాత పదమూడు రీప్రొడక్షను, ప్లాంట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉండటం జరిగింది. మరి అదేవిధంగా genetics and evolution, genetic biology, human welfare, biotechnology, its applications, ecology ఈ విధంగా మరి ఉండటం జరిగింది. ఇది యూనిట్ టెన్ ఎకాలజీ మొత్తం కలిపి ఇది నూట మూడు వందల అరవై మార్కులకు ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఇచ్చేవి మూడు వందల అరవై మార్కులకి నైంటీ క్వశ్చన్స్ ఇవ్వటం జరుగుతుంది. మరి అదేవిధంగా చూసిన మరి లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించిన సిలబస్ ఏమైనా మారిందా లేదా అనేది మరి చూద్దాం. NEET twenty twenty five syllabus ఏమన్నా సిలబస్లో ఏమన్నా NEET twenty similar to the మరి ఇది N I T twenty NEET twenty twenty four సిలబస్గా ఉందా లేదా, NEET twenty twenty five syllabus follow similar structure to the NEET four twenty twenty four syllabus with no significant changes in the distribution of the object. Three main subject physics, chemistry, biology. Aspiring candidates can expect expect same number of units. The NEET twenty twenty five syllabus for physics including twenty units covering essential topics. మరి క్లాస్ పదకొండు పన్నెండో క్లాస్ నుంచి రావడం. These units are design to the assess students understanding key concept, problem solving skills, mechanics, thermodynamics ఇస్తారు. తర్వాత సిమిలర్ ట్వంటీ యూనిట్స్ ఇన్ కెమిస్ట్రీలో వచ్చినాయి. Syllabus including same twenty twenty four chemistry syllabus లాగానే ఉంది. Important section of physical chemistry, organic chemistry, inorganic chemistry వేరు. అదేవిధంగా బయాలజీ, బయాలజీలో టెన్ టెన్ యూనిట్స్ ఇవ్వడం అనేది జరిగింది. కవరింగ్ బాటనీ, జువాలజీ ఉంది బయాలజీ అంటే. The syllabus includes major sections like genetics, మరి అదేవిధంగా human physiology, plant physiology which be crucial for the scoring well the exam. The overall NEET syllabus maintain the same unit distribution twenty twenty five. It help the student may focus on similar preparation. అంటే ప్రిపరేషను ట్వంటీ ట్వంటీ ఫోర్ లాగానే ఉంటుంది ఆల్మోస్ట్ ఆల్. మరి syllabus design to assess the candidate concept understanding and problem solving abilities across these subjects. మరి అదేవిధంగా సబ్జెక్ట్ని అయితే బ్రేక్ డౌన్ చేయడం జరిగింది. సిలబస్ ఈ స్ట్రక్చర్డ్ అంటే around three main subject physics, chemistry, biology, botany with specific topics పదకొండు class eleven, class twelve outline each subject. The topics are covered essential building solution for all relevant scientific topic. అదేవిధంగా వెయిటేజ్ చూద్దాం ఒకసారి. బాటనీ నుండి ట్వంటీ సెవెన్ పర్సెంట్ అయితే వెయిటేజ్ రావచ్చు, బాటనీలో ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్ వెయిటేజ్ రావచ్చు, జువాలజీలో ట్వంటీ ఫోర్ పర్సెంట్, మరి ఫిజిక్స్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్, కెమిస్ట్రీలో twenty five percent. Examination pattern ఫిజిక్స్లో నలభై ఐదు క్వశ్చన్లు నాలుగు నూట ఎనభై మార్కులు, కెమిస్ట్రీలో నలభై ఐదు నూట ఎనభై మార్కులు, బాటనీ ప్లస్ జువాలజీ తొంభై మూడు వందల మార్కులు, రెండు రెండు వందల ఇరవై మార్కులు. ఒక్కొక్క దానికి ఒక మార్కు నెగిటివ్ మార్కింగ్ ఉండటం జనరల్గా ఉంటుంది, నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది, జాగ్రత్తగా ఉంటుంది. All the best student. మరి సిలబస్ ఏమైనా మారిందా? ఈ సిలబస్ ఏమైనా మారింది? కన్క్లూజన్ అయితే ట్వంటీ ట్వంటీ ఫోర్ సిలబస్కి ఇప్పటికైతే ఏం చేంజెస్ లేవు. కాకపోతే వీళ్ళు ఏంటంటే అఫీషియల్గా ఒక సిలబస్ని అయితే డిక్లేర్ చేయాలి. రేపు పొద్దున ఏమన్నా మరి ఎవరైనా కోర్టుకు వెళ్ళొచ్చు, మరి సుప్రీంకోర్టుకు వెళ్ళొచ్చు, మరి మాకు సిలబస్లో రాలేదు అనుకుంటారని ఒక అఫీషియల్గా ఒక నోట్ అయితే రిలీజ్ చేస్తారు. మరి ఆల్ the best student. ప్రతి ఒక్కళ్ళు కష్టపడి చదవండి. కష్టపడి చదివితే మీరు తెలంగాణ స్టూడెంట్స్ కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ మీకు ఈరోజు మరి తెలంగాణ పిల్లలకైతే లాస్ట్ ఇయర్ మరి బీసీఏ వాళ్ళకి ఎక్కువ వచ్చినాయి, ఎస్సీస్ కంటే బీ బీసీ వాళ్ళు నాలుగు వందల మార్కులు వచ్చినా కానీ సీట్స్ వచ్చినాయి. మరి ఎస్సీస్ అయితే నాలుగు వందల ముప్పై వచ్చినాయి. మరి ఆంధ్రప్రదేశ్లో అయితే ఐదు వందల, మరి ఎస్సీలకి ఐదు వందల పది కూడా వచ్చినాయి. కాంపిటీషన్ ఉంది, ఎస్సీ ఎస్టీలకు కూడా విపరీతమైన కాంపిటీషన్ ఉంది. దాన్ని గుర్తుపెట్టుకోవండి, గుర్తుపెట్టుకుని ప్రిపేర్ అవ్వండి. మీరు మాక్ టెస్టులు రాయండి, మాక్ మాక్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు పిచ్చి పిచ్చిగా ప్రిపేర్ అవ్వండి. ఏం ఏం ప్రాబ్లం ఏం లేదు. ఎంత ప్రిపేర్ అయితే అంత మంచిది, అది గుర్తుపెట్టుకోండి. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best అండి. Thank you, bye.